Prabhas, N T R, Ram Charan failure face చేసిన కాంబినేషన్స్ ఏంటో ఓ లుక్కేద్దాం. ఆ హీరోలు ఆ స్టార్స్ తో చేసిన సినిమాలు నిరాశపరిచాయి. అవేంటో చూద్దాం. Prabhas, కృష్ణంరాజు కలిసి చేసిన సినిమాలు ఆడకపోవటమే కాదు, వీరిద్దరూ కలిసి రెబల్ చిత్రంలో నటించారు. ఆ మూవీ పరాజయం చెందింది. ఆ తర్వాత ఇటీవల మళ్లీ రాధేశ్యామ్లోనూ కలిసి నటించారు. కానీ ఈ సినిమా కూడా డిజాస్టర్ అయింది. దీంతో ఇది ఫెయిల్యూర్ కాంబినేషన్ గా మిగిలిపోయింది. రెబల్ అభిమానులను నిరాశపరిచింది. NTR విషయంలో కూడా ఓ డిజాస్టర్ కాంబినేషన్ ఉంది. తారక్ దర్శకుడు మెహర్ రమేష్ కాంబినేషన్ లో వచ్చిన సినిమాలన్నీ డిసప్పాయింట్ చేశాయి. మొదటి వీరి కాంబినేషన్ లో కంత్రి సినిమా వచ్చింది. అది డిజాస్టర్ అయింది. తారక్ మళ్ళీ మెహర్ రమేష్ కి ఛాన్స్ ఇచ్చాడు. తర్వాత శక్తి మూవీ చేశారు. ఇది కూడా డిజాస్టర్ అయింది. దీంతో ఈ కాంబినేషన్ పై నెగిటివ్ టాక్ పడిపోయింది. వీరి కాంబోలో సక్సెస్ లేదు. Ram Charan కి హీరోయిన్ విషయంలో ఇలాంటి టాక్ ఉంది. Ram Charan, కియారా అద్వానీ కలిసి నటించిన సినిమాలు ఆడకపోవటమే అందుకు కారణం. Ram Charan, కియారా అద్వానీ కలిపి మొదట వినయ్ విధేయరామ చిత్రంలో కలిసి నటించారు. ఈ సినిమా ఆడలేదు. ఇటీవల గేమ్ చేంజర్ మూవీలో మరోసారి కలిసి నటించారు. ఇది కూడా డిసప్పాయింట్ చేసింది. దీంతో చరణ్ కియారా డిజాస్టర్ కాంబోగా నిలిచిపోయింది. వీరి కాంబినేషన్ లో కూడా సక్సెస్ లేదు. మరోవైపు దర్శకుడు శ్రీను వైట్ల మెగా ఫ్యామిలీ కాంబినేషన్ విషయంలో కూడా అదే జరిగింది. ఎన్నో హిట్ చిత్రాలను రూపొందించిన శ్రీను వైట్ల చిరంజీవితో అందరివాడు సినిమా చేశాడు. ఇది ఆడియన్స్ ని అలరించడంలో సక్సెస్ కాలేకపోయింది. ఆ తర్వాత శ్రీను వైట్ల Ram Charan తో సినిమా చేశాడు. బ్రూస్లీలో కలిసి నటించారు. ఈ సినిమా కూడా ఆడలేదు. మొత్తంగా శ్రీను వైట్ల మెగా ఫ్యామిలీకి సెట్ కాలేదు. ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే ఇవి పాపులర్ అని చెప్పొచ్చు.